Hello viewers, welcome to my channel. Godavari ప్రాంతంలోని తుని మండలంలో సురవరం అనే ఊర్లో బచ్చలమల్లి అంటే అల్లరి నరేష్ అనే కుర్రాడు ఉంటాడు. అతను చిన్నప్పుడు తెలివైన విద్యార్థి. పదో తరగతిలో జిల్లాలోనే అగ్రస్థానంలో నిలుస్తాడు. అతడికి తన తండ్రి అంటే చాలా ఇష్టం. తండ్రికి అతనంటే ప్రాణం. అయితే తనెంతో ప్రేమించే తండ్రి చేసిన ఒక తప్పుతో అతన్ని అసహించుకుంటాడు. తండ్రి మీద ద్వేషం పెంచుకొని చదువు మీద ధ్యాస తగ్గిస్తాడు. మళ్ళీ ఈ క్రమంలోనే చెడు వ్యసనాలకు కూడా బానిసైపోతాడు. తండ్రి ఎంత సర్ది చెప్పాలని చూసినా అతడు మార్పు రాదు. రోజు రోజుకు మూర్ఖంగా తయారవుతున్న మల్లిలో కావేరి అంటే Amrita Iyer పరిచయంతో మార్పు వస్తుంది. అతను వ్యసనాలు వదిలేసి ప్రయోగ ప్రయోజకుడయ్యే ప్రయత్నం చేస్తాడు. కానీ కావేరితో పెళ్లి దగ్గర సమస్య తలెత్తి మళ్ళీ మల్లిలోని మూర్ఖుడు బయటకు వస్తాడు. ఈ క్రమంలో తన జీవితం ఎలాంటి మలుపు తిరిగింది, ఇంతకీ కావేరిని అతను పెళ్లి చేసుకున్నాడా లేదా, తండ్రితో అతడి గొడవ ఎక్కడి దాకా వెళ్ళింది, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెర మీద చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ఇప్పుడు హీరో అంటే రాముడు మంచి బాలుడు అంటే ఎంత మాత్రం కాదు. ఎంత నెగటివ్ షేడ్స్ ఉంటే అది జనాలకు అంతగా ఎక్కేస్తుంది. పుష్ప టూ రూపంలో తాజా ఉదాహరణ కళ్ళ ముందు కనిపిస్తుంది. అయితే హీరోల్లో ఎంత నెగటివ్ టచ్ ఉన్నా సరే అందులో ఎక్కడో ఒక దగ్గర హ్యూమన్ యాంగిల్ కూడా కనిపించాలి. అతను ఎంత యాటిట్యూడ్ చూపించినా, ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా అందులో ఒక హీరోయిజం కనిపించాలి. అది ఎలివేషన్కు ఉపయోగపడాలి. అప్పుడే ప్రేక్షకులు ఎంటర్టైనర్ అవుతారు. అలా కాని పక్షంలో ప్రేక్షకులకు అసహనమే కలుగుతుంది. బచ్చల మల్లిలో ఉన్న ప్రాబ్లం ఇదే. పట్టు విడుపులు లేకపోతే మరీ మూర్ఖత్వానికి పోతే జరిగే నష్టం పూడ్చలేనిది. చివరికి మిగిలేది ఏమీ లేదు అనే సందేశం ఇవ్వదలుచుకున్నాడు బచ్చలమల్లి ద్వారా దర్శకుడు Subbu Mangadevi. అతడి ఆలోచన బాగుంది. అలాగే పరమ మూర్ఖుడైన పాత్రలో అల్లరి నరేష్ పర్ఫార్మెన్స్ కూడా అదిరిపోయింది. కానీ కథగా బాగానే అనిపించిన ఎగ్జిక్యూషన్లో పట్టు లేకపోవడం, పైన చెప్పుకున్నట్లు హీరో పాత్ర అసహనం కలిగించడమే తప్ప వినోదాన్ని పంచకపోవడం, అవసరం లేని సన్నివేశాలతో సాగతీతగా అనిపించడం బచ్చలమల్లికి మైనస్ అయ్యాయి. కొన్ని స్టాండౌట్ ఎపిసోడ్లు మంచి పర్ఫార్మెన్స్లు ఎంగేజ్ చేసినా పూర్తి స్థాయిలో మాత్రం మెప్పించలేకపోయింది బచ్చలమల్లి. ఇక కామెడీ పాత్రలు చేస్తున్నప్పుడు తెలియలేదు, కానీ అల్లరి నరేష్ ఎంత మంచి నటుడో అతను సీరియస్ పాత్రలు చేస్తున్నప్పుడే బాగా తెలుస్తుంది. బచ్చలమల్లి పాత్రలో అతను జీవించేశాడు. ఒక దశ దాటాక నరేష్ కాకుండా చూసే వాళ్లకు మళ్ళీనే కనిపిస్తాడు. తనను పట్టుకొని కొట్టాలనిపించేంత ఫీలింగ్ తీసుకువస్తాడంటే అతను ఆ పాత్రలో ఎంతగా ఒదిగిపోయాడో అర్థం చేసుకోవచ్చు. పతాక సన్నివేశాల్లో తన నటన మరింత బాగుంది. నరేష్ తర్వాత ఎక్కువ మెప్పించేది Rao Ramesh. చాలా తక్కువ సన్నివేశాల్లోనే ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నాడు. ఇక విశాల్ చంద్రశేఖర్ సంగీతం ఓకే. పాటల్లో చార్ట్ బస్టర్ అనిపించే సాంగ్ ఏది లేకపోవడం మైనసే, కానీ తీసి పడేలా మాత్రం లేవు. తెర మీద అలా అలా సాగిపోతాయి. నేపథ్య సంగీతం బాగుంది. రిచర్డ్ ఎం నాథన్ ఛాయాగ్రహణం నీట్గా సాగింది. నిర్మాణ విలువలు సినిమాకు తగ్గట్లు బాగానే కుదిరాయి. కథకుడు దర్శకుడు Subbu Mangadevi బచ్చలమల్లి కథను సిన్సియర్గా చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే అతను కొన్ని ఎపిసోడ్లను నమ్ముకొని సినిమాను నడిపించేశాడు. కానీ వాటిని మినహాయిస్తే చాలా వరకు కథ ఫ్లాట్గా సాగిపోయింది. ఆరంభ చివరి ఎపిసోడ్ల మధ్య కథనం ఇంకా ఆసక్తికరంగా ఉండేలా చూసుకోవాల్సింది. స్క్రీన్ ప్లే ఎగుడు దిగుడుగా సాగి ఇబ్బంది పెట్టింది. ఎమోషనల్ సీన్లను మాత్రం సుబ్బు బాగా డీల్ చేశాడు. డైలాగులు కూడా బాగున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.